హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణంలోని బాల వికాస సభ్యులలో కుట్టు మిషన్ వచ్చిన వారిలో ప్రత్యేక శిక్షణ ద్వారా మరికొన్ని మెలకువలు నేర్చుకోవడం కోసం స్థానిక యూనియన్ బ్యాంక్ పైన టిజిపిఏ రాష్ట్ర అధ్యక్షులు అంబాల ప్రభాకర్ ప్రభు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండలాలలో బాల వికాస సంస్థ సభ్యురాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా 15 మంది మహిళలకు కుట్టు మిషన్ వచ్చిన వారిని ఎంపిక చేసి 42,000 రూపాయల విలువ చేసే కుట్టు మిషన్ ఒక్కొక్క సభ్యురాలు 15,000 రూపాయలు బాల వికాస సంస్థ ద్వారా చెల్లిస్తే మిగతా 27,000 రూపాయలు ఉషా కంపెనీ సహకారం లబ్ధిదారులకు అందజేసి శిక్షణను ప్రారంభించారు. ఇట్టి శిక్షణ 21 రోజుల పాటు ఉంటుందని బాల వికాస సంస్థ ఫీల్డ్ కోఆర్డినేటర్ అమూల్య తెలిపారు. ఈ సందర్భంగా అంబాల ప్రభు మాట్లాడుతూ కుట్టు మిషన్ నేర్చుకునే బాల వికాస్ సంస్థ సభ్యులందరూ ఉచిత శిక్షణను వినియోగించుకొని నేటి సమాజానికి అనుగుణంగా మెలకువలు నేర్చుకుని ఆర్థిక అభివృద్ధి చెందుతూ సమాజంలో ఆదర్శంగా నిలవాలని కోరారు.
ఇక్కడ ఇక్కడే ఏం లేదు, ఏం లేదు. బాల వికాస కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహిళా అభివృద్ధి పథకంలో మహిళలందరికీ అడ్వాన్స్డ్ స్కిల్ ట్రైనింగ్ కోసం అని చెప్పేసి మిషన్లను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరైతే నేర్చుకుంటున్నారో మహిళలు, వాళ్ళు జమ్మికుంట మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళలు, ముందుగానే మిషన్ కుట్టడం నేర్చుకొని ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఇంకా వివిధ రకాలైనటువంటి డిజైన్స్ నేర్పించాలనే ఉద్దేశంతో, వాళ్ళు వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళతోటి 15,000 లోకల్ కంట్రిబ్యూషన్ కట్టించడంతో పాటు వాళ్ళకి ఉషా కంపెనీ నుంచి పెద్ద ఎత్తున మంచి ఫాస్ట్గా పనిచేసేటువంటి మిషన్లు ఇప్పించి మంచి సీనియర్ ట్రైనర్ని పెట్టి వాళ్ళకి 21 రోజు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్లోనే భాగంగా ఇవాళ 5వ తారీఖు రోజున జమ్మికుంట కేంద్రంగా ఇక్కడ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరిగింది. 21 రోజు జరుగుతున్న ఈ ప్రోగ్రాంలో 5వ తారీఖు నుంచి 28 వరకు మహిళలు 15 మంది పాల్గొని వాళ్ళ యొక్క శిక్షణను పొంది చివరి రోజున సర్టిఫికేట్ కూడా తీసుకుంటారు. వాళ్ళకి ఎవరికైతే ఇప్పుడు మిషన్లు ఇస్తున్నామో 15వ రోజున ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయ్యాక వాళ్ళ మిషన్లు వాళ్ళే ఇంటికి తీసుకొని వెళ్ళి వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటారు.